ఒక విషయం ఏంటంటే ఇవాళ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కాంగ్రెస్ ప్రభుత్వం పాలన చేస్తూ ఉంది. అంటే రేవంత్ రెడ్డి పాలన వ్యవస్థ నడుస్తూ ఉంది. కాబట్టి ఈ వ్యవస్థలో ఎక్కడైనా, ఏ వ్యవస్థలోనైనా ఎక్కడైనా అవకతవకలు జరిగినా గవర్నమెంట్ ఆఫీసుల్లో కానీ ప్రైవేటు సంస్థల్లో కానీ ఎక్కడైనా మిమ్మల్ని అధికారులే కానీ ఇంకెవరైనా కానీ ఇబ్బంది పెట్టినా, సక్రమంగా పనులు చేయకపోయినా, ఇక ఇంకొక విషయం ఏంటంటే ఇవాళ ప్రభుత్వం అధికారంలో ఉంది, అనేకమైన హామీలు ఇచ్చేసింది. ఈ హామీల్లో ఏ హామీ ప్రజల దగ్గరికి రాకపోయినా, రుణమాఫీ విషయం, ఇందిరమ్మ ఇల్లు, ఉచిత కరెంటు, బస్సులో జాప్యం అంటే ఉచిత బస్సులో కూడా ఇబ్బందులు, ఇట్లా ఏ సమస్య ఎదురైనా రాష్ట్రంలో ప్రభుత్వం పరిపాలిస్తున్న వ్యవస్థలో ఏ ప్రాబ్లం ఎదురైనా మా న్యూస్ ఛానల్కి ఒక్కసారి ఫోన్ చేసి చెప్పండి. వీలైతే మా ఛానల్ దగ్గరికి కూడా రండి, మీకోసం మీ తరపున మేం ఫైట్ చేస్తాం, ప్రభుత్వాన్ని నిలదీస్తాం ఖచ్చితంగా. ఎవరైనా పర్లేదు, పరుగులు తీసి ఉరికిచ్చే ప్రయత్నం చేస్తాం తప్పకుండా. ప్రజల పక్షాన పోరాడతాం మేము, ప్రజల కోసమే మా ఛానల్ నడుపుతున్నాం. ఓకేనా? ఇక ఏ సమస్య ఉన్నా మా దగ్గరికి తీసుకురండి. ఇక 3 నెలల్లో కేసీఆర్ మళ్ళీ ప్రమాణ స్వీకారం చేయబోతుండని కేటీఆర్ చెప్పినటువంటి అంశం. ఎవ్వరు కూడా భయపడకండి, పులి తప్పకుండా యుద్ధం చేయబోతుందంట. 3 నెలల్లో మళ్ళీ అధికారంలోకి రాబోతుండు కేసీఆర్. ఇక రేవంత్ రెడ్డి మరి ఎలాంటి ప్రయత్నాలు చేస్తాడో ఇక చూడాలి. ఎవరికి ఉండే ఆలోచనలు వాళ్ళకు ఉంటాయి. IT వ్యవస్థలో ఇవాళ IT వ్యవస్థను తీసుకొచ్చింది కేటీఆర్. కేటీఆర్కు ఉన్న పరిచయాలు ఇంత అంత కాదు, ఇంటర్నేషనల్ పరిచయాలు ఉన్నాయి. ప్రతి దేశం నుండి కూడా చాలా కంపెనీలు తీసుకొచ్చినారు హైదరాబాద్కు, మన రాష్ట్రానికి. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వంలో IT వ్యవస్థ మొత్తం దెబ్బతిన్నది, IT రంగమే లేకుండా పోయింది మొత్తం. ఇక 24 గంటల కరెంట్ అన్నాడు, 24 గంటల కరెంటు మరి ఎక్కడొస్తుందో ఎక్కడిస్తారో అర్థమైతలేదు. కానీ దాని విషయం కూడా మాట్లాడదాం తర్వాత. మొత్తానికి ప్రజల కోసం ప్రజల పక్షాన పోరాటం చేయబోతున్నటువంటి ఛానల్ ఏదయ్యా అంటే QV9 news ఛానలే. మీకు ఎలాంటి సమస్య ఉన్నా, ఈ ప్రభుత్వంలో ఎలాంటి సమస్య వచ్చినా మాకు ఫోన్ చేయర్రి. వీలైతే మేము బస్ ఛార్జీలు కూడా ఇస్తాం మీకే. ఆటో కిరాయి అయితే ఆటో కిరాయి ఇస్తాము. బస్సులో వస్తే ఇక బస్సు అంటే మన గవర్నమెంటే పెట్టింది ఫ్రీ బస్సు. ఆటో ఛార్జీలు అయితే మేమే ఇస్తాం. ఆటో కట్టుకొని డైరెక్ట్ మా ఛానల్ దగ్గరికి రండి, మాకు ఫోన్ చేసి మా దగ్గరికి రండి. మీ సమస్యను ప్రభుత్వం దగ్గరికి చేరవేసే ప్రయత్నం మేము చేస్తాం. ఇకపోతే ఉదారంగా పరిహారం, ఉదారంగా పరిహారం అట. భూములు కోల్పోయే రైతులకు వీలైనంత ఎక్కువ సొమ్ము అందేలా చూడాలి. ఎక్కడైనా భూములు కోల్పోయే రైతులు ఉంటే వాళ్లకు ఎక్కువ సొమ్ము అందేలా చూడాలని మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్తుండు. మొత్తానికి ఉదారంగా పరిహారం అట, ఉదారంగా పరిహారం. భూములు కోల్పోయే రైతులకు వీలైనంత ఎక్కువ సొమ్ము ఇచ్చే ప్రయత్నం చేయర్రి. ఏది మన రైల్వే లైన్లో కావచ్చు, ఇంకేదన్నా ప్రాజెక్టులు వేస్తే, ఇంకేదన్నా లగచర్ల వివాదం, ఆడ పెద్ద కంపెనీ వేస్తా అని ఆడ కూడా వివాదం జరిగింది. మరి అక్కడ భూములు ఇస్తుర్రా ఇస్తలేరా, మరి ఆ కంపెనీ ఆగిపోయిందా, ఇక అదేందో సంస్థ, ఆ తర్వాత విషయం. ఇకపోతే RRR భూసేకరణను త్వరగా పూర్తి చేయండి. ఇగో భూములు కోల్పోయే రైతులకు సొమ్ము ఎక్కువిద్దామని చెప్పిండు కదా. ఆ విషయం ఏంటంటే RRR భూసేకరణ జరుగుతూ ఉంది కదా, అక్కడ రైతులు అక్కడ కూడా వాదన చేస్తున్నారు, మేము భూములు ఇయ్యమని. రైతులు అక్కడ కూడా యుద్ధం చేస్తున్నారు, భూములు అసలే ఇయ్యమని. దాని విషయంలో కూడా చెప్తుండు, సొమ్ము ఇంకా జర ఎక్కువ ఇస్తాం, భూములు మాత్రం ఇచ్చే ప్రయత్నం, గుంజే ప్రయత్నం చెయ్యిర్రి అని చెప్తున్నటువంటి మాట. భూసేకరణ త్వరగా పూర్తి చేయండి, ఇయ్యకపోతే వీలైనంత ఎక్కువ సొమ్ము అందజేయండి, కానీ భూమి మాత్రం తీసుకోండి, పనులు మాత్రం చకచక నడవాలంట. ఇకపోతే దక్షిణ భాగానికి హెచ్ఎండిఏతో ఇక ఎలైన్మెంట్, ఉన్నతాధికారులతో సీఎం రేవంత్, అటవీ అనుమతుల కోసం మంత్రులు ఇక ఢిల్లీకి వెళ్ళాలని కూడా నిర్దేశమట. మొత్తానికి అటవీ అనుమతుల కోసం మంత్రులు ఢిల్లీకి వెళ్ళాలని మొత్తానికి నిర్దేశం చేసినారట. ఇక పోతే ఆ రాష్ట్రంలో ప్రాంతీయ ఇక వలయ రహదారి RRR ఉత్తర భాగానికి భూసేకరణను వీలైనంత త్వరగా పూర్తి చేయాలని అధికారులను సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. దక్షిణ భాగానికి జాతీయ రహదారుల సంస్థ ఇక సూచన ప్రాయంగా ఆమోదం తెలిపిందని కూడా తెలపనుంది. ఆ తెలిపినందున ఇక హెచ్ఎండిఏతో కలిసి అలైన్మెంట్ చేయాలని ఆదేశించారు. ఇక హైదరాబాద్ను కలిపే ఆ 11 రహదారులకు కూడా ఆటంకం లేకుండా ఇక రేడియల్ రోడ్ల నిర్మాణం చేపట్టాలని కూడా స్పష్టం చేశారు. భూసేకరణలో భూములు కోల్పోయే రైతులకు ఉదారంగా పరిహారం ఇవ్వాలని కూడా చెప్పినటువంటి అంశం. ఉదారంగా అంటే ఎక్కువ కూడా పైకం, సొమ్ము ఎక్కువ ఇచ్చే ప్రయత్నం చేయరని చెప్తుండు. మొత్తానికి పనులు అయిపోవాలి, భూములు తీసుకోవాలి, ఇయ్యకపోతే సొమ్ము ఎక్కువ ఇయ్యరు అంటుండు. ఎవరు సొమ్మే? మన సొమ్మే ఇచ్చేది. ఆయన ఇంట్లోకి వెళ్ళి ఇస్తలేడు, మన పైసలు తీసుకొని వాళ్ళకి ఇస్తాడు. సరే ఇయ్యని, రైతులు బతుకుతే సంతోషమే, రైతులకు మేలు చేస్తే సంతోషమే. ఈ మాట చెప్పడం మంచి పద్ధతే. ఇకపోతే హైటెక్స్లో జరిగినటువంటి ప్రపంచ తెలుగు సమైక్య 12వ మహాసభల్లో మొత్తానికి సావనీర్ను విడుదల చేస్తున్నటువంటి ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు. చిత్రంలో సురేష్ నాయుడు, కృష్ణ ఎల్లా, ఇక యార్లగడ్డ హరిశ్చంద్ర, ఇక ప్రసాద్, ఇక ఇందిరా, మొత్తానికి ఇందిరాదత్, ఇక కవిదాదత్, అట్లాగే ప్రభాకర్ రెడ్డి, ఇక బివి మోహన్ రెడ్డి, ఉమా చిరుగుపాటి. మొత్తానికి 2047 నాటికి నవంబర్ 1గా తెలుగు జాతి అంటూ మొత్తానికి ప్రతి ఇంట్లో పారిశ్రామికవేత్త అట్లాగే తయారు కావాలన్నదే నా లక్ష్యం అని చెప్తున్నటువంటి అంశం. ఇకపోతే ఎదగాలంటే డబ్బు లేకున్నా ఆలోచన ఉంటే చాలు. ఇది చాలా ముఖ్యమైనటువంటి పాయింట్. ఎదగాలనుకుంటే డబ్బు లేకపోయినా చాలు, ఎదగొచ్చు. ఇకపోతే ప్రపంచ తెలుగు సమైక్య 12న మహా సభల ప్రారంభోత్సవంలో మొత్తానికి ఏపీ సీఎం చంద్రబాబు. ఇకపోతే రైతు భరోసాపై ఇక కొర్రీలు సరికాదు, రైతు భరోసా పైన కొర్రీలు సరికాదు అంటూ అన్నదాతల సమస్యలపైన వినతులతో నిరసన చేపడతాం. ఇక కేంద్ర మంత్రి భాజపా అధ్యక్షుడు కిషన్ రెడ్డి చెప్తున్నటువంటి అంశం. ఇక రైతు భరోసా అమలు విషయంలో దరఖాస్తుల పేరిట కాంగ్రెస్ ప్రభుత్వం కొర్రీలు పెడుతోందని కూడా, ఈ పథకాన్ని షరతులు లేకుండా అమలు చేయాలని కేంద్ర మంత్రి భాజపా రాష్ట్ర అధ్యక్షుడు జి కిషన్ రెడ్డి డిమాండ్ చేశారు. ఇక రైతుల సమస్యలపైన ఈ నెల రెండో వారం నుంచి జిల్లాల మండలాల వారీగా భాజపా తరపున అధికారులకు వినతి పత్రాలు కూడా అందజేసి అన్నదాతల పక్షాన నిలుస్తామని కూడా ప్రకటించారు. ఇకపోతే శుక్రవారం భాజపా రాష్ట్ర కార్యాలయంలో మీడియాతో ఆయన మాట్లాడినటువంటి అంశం. మొత్తానికి రైతు భరోసా పైన కొర్రీలు కాలుస్తుందంట. కొర్రీలు కాల్చి సురుకు పెడుతుంది. అంటే ఈ కొర్రీలు కాల్చే ప్రయత్నం చేస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. ఈ అప్లికేషన్లు, ఈ కథలు ఇవన్నీ బంద్ చేసుకోవాలి. ఇంతకుముందు కేసీఆర్ ఎట్లయితే రైతు బంద్ వేసిండో గట్లనే వేయాలి అని చెప్తున్నటువంటి కథ మొత్తానికి మన కిషన్ రెడ్డి చెప్తుండు. ఇకపోతే తల్లిదండ్రులను నిర్లక్ష్యం చేస్తే ఆస్తి హక్కు రద్దు. తల్లిదండ్రులను ఎవరైనా నిర్లక్ష్యం చేస్తే ఆస్తి హక్కు రద్దంట. మంచిగున్నది ఇది పాయింట్. తల్లిదండ్రులను నిర్లక్ష్యం చేసి పక్కకు ఓ రూమ్లో వారేసి తాళాలు వేసిపోతారు చాలామంది. వాళ్ళకి తిండి పెట్టరు, వాళ్ళ బాగోగులు చూసుకోరు. ఇక ఆస్తి హక్కు రద్దు చేసి పారేస్తారట మొత్తానికి. సుప్రీంకోర్టు తీర్పు, వృద్ధుల సంరక్షణ బాధ్యత బిడ్డలదేనని స్పష్టీకరణ. జన్మనిచ్చిన తల్లిదండ్రుల సంరక్షణ పోషణ బాధ్యత వారి కుమారులు ఇక కుమార్తెలదే అని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. ఇక ఆ బాధ్యతను విస్మరించిన వారికి కన్నవారి ఆస్తిని పొందే హక్కు లేదని కూడా తేల్చి చెప్పినటువంటి అంశం. ఇది బాగుంది. కన్నోళ్ళను చక్కగా చూసుకోకపోతే ఆస్తి కట్టింగ్, ఇక వాళ్ళకి ఆస్తి ఇచ్చు లేదు. ఆస్తి తీసుకొని ఎకరాల కొద్ది భూములు పట్టా చేయించుకొని తల్లిదండ్రుల్ని పక్కన వారేసి ఊరేగుతురు కొడుకులు బిడ్డలు. అట్లాంటివి లేవు. సుప్రీంకోర్టు ఆర్డర్స్ ఏంటంటే తల్లిదండ్రుల్ని సాదుతూనే నీకు ఆస్తిలో భాగం ఉంటుంది, హక్కు ఉంటుంది, లేదంటే నీకు ఆస్తి చెల్లుబాటు కాదు. ఇక ఇది సంగతి. ఇకపోతే మల్లన్న సాగర్ నుంచే 20 టీఎంసీల జలాలట. 50 ఏళ్ల నాటి మంజీరా ఇక పైప్ లైన్ స్థానంలో కొత్తది. ఇక జలమండలి సమావేశంలో సీఎం ఇక కేటీఆర్కు అనిషా పిలుపు. మొత్తానికి కేటీఆర్కు అనిషా పిలుపునిచ్చిందంట. 6న విచారణకు రావాలని నోటీసు, 8న అరవింద్ కుమార్, ఇక 10న బిఎల్ఎన్ రెడ్డిల విచారణ. ఇక ఫార్ములా ఈ రేసు దర్యాప్తు ముమ్మరం అంటూ మొత్తానికి ఫార్ములా ఈ రేసు కేసులో మాజీ మంత్రి కేటీఆర్ను విచారించడం పైన అవినీతి నిరోధక శాఖ దృష్టి సారించింది. తమ కార్యాలయంలో విచారణకు హాజరు కావాలని శుక్రవారం నోటీసు జారీ చేసింది. ఈ నెల 6న ఉదయం 10 గంటలకు రావాలని అందులో పేర్కొంది. అదే కేసులో నిందితులుగా ఉన్నటువంటి హెచ్ఎండిఏ పూర్వ కమిషనర్ అరవింద్ కుమార్ను 8 ఇక విశ్రాంత చీఫ్ ఇంజనీర్ బిఎల్ఎన్ రెడ్డిని కూడా 10న విచారించాలని నిర్ణయించింది. ఇక ముగ్గురి నుంచి వాగ్మూలాలు సేకరించిన అనంతరమే తదుపరి కార్యాచరణపైన దృష్టి సారించనుంది. ఇక ఫార్ములా ఈ రేస్ నిర్వహణ నిమిత్తం లండన్లోని ఫార్ములా ఈ ఆపరేషన్స్ FEO కు కూడా 2 విడతలుగా సుమారు 46 కోట్ల చెల్లింపులో మొత్తానికి ఉల్లంఘనలు జరిగాయంటూ ఇక ఎంయుయుడి మొత్తానికి ముఖ్య కార్యదర్శి అయినటువంటి దానకిషోర్ ఇచ్చిన ఫిర్యాదు పైన ఏసీబీ గత నెల 19న ఎఫ్ఐఆర్ నమోదు చేసి దర్యాప్తు ఇక ఆరంభించిన సంగతి తెలిసిందే అంటూ ఇదే వార్త. ఇకపోతే సర్కార్ భూమికి పట్టా, ఆపై రైతు బంధు స్వాహ. సర్కార్ భూమికి పట్టా, ఆ పైన రైతు బంధుకు స్వాహ. ఇది కాదు వార్త, ఇది గత సర్కార్లో ఉన్నటువంటి జాప్యం. సిరిసిల్ల జిల్లాలో నిబంధనలకు విరుద్ధంగా హక్కుల జారీ అంట. ఇక ప్రాథమికంగా గుర్తించినవే 250 ఎకరాలు. ఇక విలువ 125 కోట్ల పైనే ఉందట. సర్కారు భూముల వివరాల పరిశీలన క్రమంలో గుర్తించిన రెవెన్యూ అధికారులు ఇక బ్యాంకు రుణాలు తీసుకున్నట్టు కూడా నిర్ధారణ అన్నారు. మొత్తానికి బ్యాంకు నుండి రుణాలు కూడా తీసుకున్నారంట. మొత్తానికి సర్కారు భూమికి పట్టా ఇచ్చి చేసినటువంటి కథ. ఇకపోతే హెచ్ఎంపివి గుప్పెట చైనా అంటూ సామాజిక మాధ్యమాల్లో కథనాల హల్చల్. ఇక కొట్టిపడేసినటువంటి డ్రాగన్. ఇకపోతే మరింత వేగంగా పాస్పోర్ట్ల జారీ, పాస్పోర్ట్ల జారీ మరింత వేగంగా జరగబోతుందట. ఇకపోతే అపాయింట్మెంట్ గడువు 6-8 రోజులకు కుదింపు. ఇక హైదరాబాద్ ప్రాంతీయ పాస్పోర్టు అధికారి స్నేహజ వెల్లడి చేసినటువంటి అంశం. ఇక రానున్న 3 రోజుల్లో చలి ఉండబోతుందట ఎక్కువగా. ఇక 5 జిల్లాలకు ఆరెంజ్ రంగు హెచ్చరికలు కూడా జారీ చేశారు. ఇక ఆసిఫాబాద్ జిల్లా సిర్పూర్, ఇక తిర్యానిలో మొత్తానికి 6.5 డిగ్రీలు ఉండబోతున్నటువంటి చలి. ఇకపోతే కూనతో వచ్చింది నల్ల చిరుత. నల్ల చిరుత కూనతో వచ్చిందట నల్ల చిరుత. ఒడిశాలోని నయాగఢ్ జిల్లాలో అరుదైనటువంటి నల్ల చిరుతను అటవీ అధికారులు గుర్తించారు. ఇక కూనను నోట ఖర్చుకొని మొత్తానికి సంచరిస్తున్నటువంటి చిరుత చిత్రాలు ఆ ప్రాంతంలో ఇక ఇక్కడ చూస్తున్నాం కదా, ఇదే చిరుత. చిన్న పిల్లను చిరుత పులిని నోట్లో ఖర్చుకొని తీసుకొని పోతా ఉన్నది. ఇక కెమెరాలకు చిక్కాయి అటవీ సంరక్షణ ప్రిన్సిపల్ చీఫ్ వన్యప్రాణులు ఇక ప్రేమ్ కుమార్ దీనికి సంబంధించినటువంటి చిత్రాలు, వీడియోను మొత్తానికి శుక్రవారం సామాజిక మాధ్యమం ఎక్స్లో పోస్ట్ చేశారు. ఇక రాష్ట్రంలో ప్రస్తుతానికి 3 అటవీ డివిజన్ల పరిధిలో ఈ తరహా ఇక వన్యప్రాణాలు ఉన్నట్లు కూడా అధికారులు తెలిపారు. ఇక మెలనిజం అనేటువంటి జన్యుపరమైనటువంటి కారణాల వల్ల జంతువులు నల్లగా ఉంటాయని కూడా వారు వివరిస్తున్నారు. మొత్తానికి చిరుతపులి నల్ల రంగులో ఉంది, కానీ ఇది ఒక జన్యు వల్లనే ఈ రకంగా నల్లగా పుట్టుతాయి కొన్ని జంతువులు అని చెప్తున్నటువంటి అంశం. ఇకపోతే ఇక మన రేవంత్ రెడ్డి కథ ఇగో ఇట్లా ఉన్నది. కేటీఆర్ చెప్తున్నటువంటి అంశం, రైతు బంధును బొందబెడుతురట. రైతు బంధును మొత్తం మీద బొందబెట్టే ప్రయత్నం చేస్తారు రాష్ట్రంలో. రైతులు రైతు బంధు కావాలనుకుంటే బొందబెట్టుడే, ఇక ఏసు లేదు. ఇక ఎదురు చూస్తుర్రు, రైతు బంధు వేస్తాడేమో అని. అవ ఏస్తే ఇంత ఎరువో ఇత్తనాలో ఇంకేదన్నా పని ఉంటే బావికాడ ఏదన్నా కొనుక్కొచ్చుకుందామని రైతులు ఎదురు చూస్తూ ఉంటే రైతు బంధు వేయట్లే, రుణమాఫీ చేయట్లే, రుణం ఇవ్వట్లే. రుణమాఫీ అందరికి గానే కాలే. ఇక అవుతుంది అగ అవుతుంది అంటే ఇంకెప్పుడు అవుతుంది ఇక? ఇక అడ్డగోలు కండిషన్లు, డిక్లరేషన్లు. అందుకే అడ్డగోలు కండిషన్లు, డిక్లరేషన్లు ఎందుకు పెడుతుర్రు? అందరికి ఇవ్వలేక. కండిషన్లు పెడితే సగం మందికి మాత్రమే వర్తిస్తాయి, అవునా కాదా? మరి అట్లాంటి ప్రయత్నమే చేస్తుంది ఇవాళ సర్కారు. ఇక విమానం తప్పిన సర్కారే ప్రమాణ పత్రం ఇయ్యలే. విమానం తప్పిన సర్కారే ప్రమాణ పత్రం ఇయ్యలే. ఇక 22,000 కోట్ల దుర్వినియోగం ఆరోపణల్లోనూ ఇక సర్కారు కుట్ర ఉంది. ఇక ఉద్యాన పంటలకు ఇస్తే దుర్వినియోగం అంటున్నారు. రైతు ఎవరినైనా శాసించేలా మేం చేసినాం. రైతు ఎవరినైనా శాసించేలా మేం చేసినాం. రైతు యాచించే స్థాయికి కాంగ్రెస్ దిగజార్చింది. మేం 11 సీజన్లను రైతు బంధు ఇచ్చినాం. ఇకపోతే ఏడాదిలో రైతులకు కాంగ్రెస్ ఒక్కసారి ఒక్క పైసా ఇయ్యలే. రైతులకు రేవంత్ సర్కారు బాకీ 26,500 కోట్లు ఉందంట. 26,500 బాకీ ఉంది ఒక రైతుకు, సారీ కోట్లు కాదు. రైతులకు రేవంత్ సర్కారు బాకీ ఉన్నటువంటి సొమ్ము ఎంత అంటే 26,500 రూపాయలు బాకీ ఉంది. ఈ సొమ్ము ఒక్కొక్క రైతుకి ఇవ్వాలి ప్రభుత్వం. కాంగ్రెస్ ఎగవేత పైన గ్రామ గ్రామాన కూడా పోస్టర్లు వేస్తాం. క్యాబినెట్ భేటీలో రైతు భరోసాపై సరైన నిర్ణయం తీసుకోవాలి. తెలంగాణ భవన్లో మీడియాతో కేటీఆర్. కాంగ్రెస్ ఎగవేత పైన గ్రామ గ్రామాన పోస్టర్లు పారేస్తామని చెప్తుండు. పాడేయాలి, గ్రామ గ్రామాన పోస్టర్లు వేస్తేనే అర్థమవుతుంది ఇవాళ సర్కారు ఎట్లా పనిచేస్తున్నది. సర్కారులో ఇవాళ ఈ కాంగ్రెస్ సర్కారులో ఒక్క అధికారికి కూడా భయం లేకుండా పోయింది. ఎవడి ఉద్యోగం వాడే చేసుకుంటుండు, ఎవడి రాజ్యం వాడే వెళ్తుండు ఇవాళ ఈ ప్రభుత్వంలో. అట్లా ఉన్నది ప్రభుత్వం ఇవాళ. చెప్పేటోళ్ళు లేడు, చేసేటోళ్ళు లేడు అన్నట్టు అయిపోయింది. ఇక అప్లికేషన్లు వచ్చేసి 82,955, పరిష్కారమైనవి 27,215 అప్లికేషన్లట. ఇది ప్రజావాణి బండారం బయట పెట్టిన హరీష్ రావు. మొత్తానికి ఇగో ప్రజావాణి బండారం బయట పెట్టినట్టు హరీష్ రావు. మొత్తానికి అప్లికేషన్లు వచ్చినాయి 82,955 అప్లికేషన్లు వస్తే పరిష్కారం అయినవట 27,215. అమ్మా, ఇది ప్రజావాణిలో దరఖాస్తుల వ్యవస్థ గిట్లా ఉన్నది. మేము అన్ని క్లియర్ చేస్తాం, అందరికీ మేలు చేస్తామని చెప్తారు కదా, ఇదే మేలు, చేసిన మేలు గిది.
ఇక మొత్తంగా పరిష్కారమైంది 33%. దరఖాస్తులు తిరస్కరిస్తున్న అధికారులు, ప్రజావాణి అప్లికేషన్లకు కండిషన్లు, సమాచార హక్కు చట్టం ద్వారా వివరాలు ఇక సేకరించిన హరీష్ రావు. ఇక మేనిఫెస్టో హామీ నీటి మీద రాతనే అయ్యిందని చెప్తున్నటువంటి అంశం. ఇకపోతే కొండంత ఆశలు రేపి గోరంత సాయం చేసిర్రు, చేయలేదని విమర్శ. ఇక మేనిఫెస్టోలో చెప్పిన మొదటి హామీనే ఎగ్గొట్టారని కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మొత్తానికి అన్ని శాఖల్లో కుంభకోణాలు, ఆధారాలు లేకుండా మాట్లాడను. అన్ని శాఖల్లో కుంభకోణాలే. వాస్తవానికి నేను చెప్పినా కదా, ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఏ శాఖలో చూసుకున్నా కుంభకోణాలే. మీకు ఒక్కటే చెప్తున్నా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏ శాఖలో కుంభకోణాలు జరిగినా, ఎక్కడ ఈ ప్రభుత్వంలో జాప్యం జరిగినా, మీ సమస్య క్లియర్ కాకపోయినా మాకు ఒక్క ఫోన్ చేయండి, కింద ఉన్నటువంటి నంబర్కి ఫోన్ చేయండి. చేస్తే మీ సమస్యను మేము ప్రభుత్వం దాకా తీసుకుపోతాం, మేము అధికారికి చేరవేస్తాం. ఖచ్చితంగా మీ తరపున మేము ఫైట్ చేస్తాం. ఇక ఇన్ని రోజులు ఫైట్ చేయొద్దు అనుకున్నాం, కానీ ఇప్పుడు చేస్తాం ఇక. ఎందుకంటే ఇన్ని రోజులు కేసీఆర్ ఉన్నాడు, చేసుకుంటా పోతాడు అనుకున్నాం. రేవంత్ సర్కార్లో ఇంకా ప్రజల దగ్గరకు పథకాలు ఇంకా చేరువ కాలే. ప్రజల దగ్గరికి పథకాలు పోయిన తర్వాత ప్రజలకు అందక ప్రజలు సతమతం అయిపోయినప్పుడు అప్పుడు బయటకు వస్తారు. ఇంకా ప్రజల నుండి ఇంకా వ్యతిరేకత రాలే. ఆ రావడానికి కారణమేంది? ప్రజల దగ్గరికి ఇంతవరకు ఏ పథకం కూడా పోలే. ఇంకా ఒక ఉచిత బస్సు, ఉచిత కరెంటు తప్ప ప్రజల దగ్గరికి ఏది పోలే. సన్న బియ్యం ఆశనే, ఆశ పెట్టుడే. ఏది ఉన్నది చక్కగా? ఏది లేదు. ఇక అన్ని శాఖల్లో కుంభకోణాలు, ఆధారాలు లేకుండా మాట్లాడను, 2-3 రోజుల్లో బయట పెడతా. అన్ని ఆధారాలు ఉన్నాయట, 2-3 రోజులలో బయట పెడతారట. అన్ని శాఖల్లో కుంభకోణాలే. రైతు భరోసాకు 23,000 కోట్లు ఇవ్వాలి, రైతుల నుంచి అప్లికేషన్లు వృధా చర్య. ఇక న్యూస్ లైన్ మొత్తానికి ఇంటర్వ్యూలో బీజేఎల్పీ నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి తెలుపుతున్నటువంటి అంశం. ఇకపోతే బీసీలకు కాంగ్రెస్ 4 తరాల ద్రోహం చేసిందట. 4 తరాల ద్రోహం చేసింది. మొత్తానికి నెహ్రూ నుంచి సోనియా దాకా అదే జరిగింది. బీసీలకు రిజర్వేషన్ ఇస్తే దేశం విచ్ఛిన్నమైతుందని కూడా రాజీవ్ గాంధీ అన్నారు. ఇక మండల్ కమిషన్ రిపోర్టు అమలు చేసినటువంటి విపి సింగ్ సర్కారును బీజేపీ కూల్చేసింది. సర్కారును బీజేపీ కూల్చేసింది. బీసీలకు న్యాయం చేసింది ప్రాంతీయ పార్టీలే. రిజర్వేషన్ లెక్కలు తేల్చాకే లోకల్ బాడీ ఎన్నికలు పెట్టాలి. కామారెడ్డి డిక్లరేషన్ అమలు చేయాలి. ఇక అసెంబ్లీలో సావిత్రి బాయి విగ్రహం కూడా పెట్టాలని డిమాండ్. ఇక బీసీ మహాసభలో ఎమ్మెల్సీ కవిత డిమాండ్. 4 తీర్మానాలు చేసిన బీసీ మహాసభ. ఇకపోతే బీసీ సభ పైన కాంగ్రెస్ విమర్శలు చేస్తూ ఉందట.
ఎమ్మెల్సీ కవితను టార్గెట్ చేసిన అధికార పార్టీ. కవిత సభపైన పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్, ఇక మంత్రులు పొన్నం సీతక్క, ఎంపీ కిరణ్ కుమార్ రెడ్డి, కాంగ్రెస్ నేతలు బల్మూరి వెంకట్, ఇక ఇందిరా శోభన్, ఇక బండ్రు శోభా రాణి, ఇక షబీర్ అలీ, ఇక జాజుల శ్రీనివాస్ గౌడ్, గోనె ప్రకాష్ విమర్శలు చేశారు. బీసీ సభ పైన కాంగ్రెస్ విమర్శలు చేసినటువంటి అంశం. ఇకపోతే ఇలా రోడ్ల మీద వదిలేస్తారా? ఎవరిని వదిలేసిరు? ఇక జెన్కో ఏఈ కెమిస్ట్ పరీక్ష రాసినటువంటి వారికి నియామక పత్రాలు ఎందుకు ఇవ్వడం లేదు? ఇక మిమ్మల్ని తెలంగాణ ప్రజలు పారదోలడం ఖాయం. ఎక్స్ వేదికగా నిప్పులు చెరిగినటువంటి ఆర్ఎస్ ప్రవీణ్. మొత్తానికి ఈ ఆర్ఎస్ ప్రవీణ్ ఒకప్పుడు ఐపీఎస్, ఐఏఎస్ఆ ఐపీఎస్ఆ? ఈయన పోలీసే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్. సాక్షిలో చూసుకున్నాం వార్తలు. ఈమె ఆస్తులు చూడుర్రి, షినవత్ర ఆస్తులు ఒక 3,431 కోట్ల రూపాయలంట ఈమె ఆస్తులు. థాయిలాండ్ ప్రధాని పెటాంగ్ తర్న్ ఇక షినవత్ర తనకు 3,431 కోట్ల ఆస్తులు ఉన్నట్లు కూడా అవినీతి నిరోధక కమిషన్కు డిక్లరేషన్ ఇచ్చారు మొత్తానికి. ఇకపోతే 20,000 మెగావాట్ల గ్రీన్ ఎనర్జీ అంటూ 2030 నాటికి గ్రీన్ ఎనర్జీ ఉత్పత్తి సామర్థ్యాన్ని 20,000 మెగావాట్లకు పెంచేలా పాలసీ ప్రకటించనున్నట్లు కూడా భట్టి తెలిపినటువంటి అంశం. ఇకపోతే వణికిస్తున్న మరో వైరస్ కరోనా పోయిందట. కరోనా అటో ఇటో అంతరించిపోయింది, మళ్ళొక వైరస్ వచ్చిందట. మరి ఇదేం వైరస్ అయ్యా? చైనాలో హెచ్ఎంపివి వైరస్ విజృంభిస్తోంది. వందల మంది ఆసుపత్రుల పాలైన దృశ్యాలు ఇక సోషల్ మీడియాలో కనిపిస్తున్నాయి. త్వరలో మళ్ళీ ఇంకో వైరస్ రాబోతుంది. మరి దీనివల్ల మళ్ళీ బ్రేక్, ఇప్పుడు ఇట్లా లాక్డౌన్ చేయాలి కానీ ఇక పేదోడు గుండె వలిగి చచ్చిపోతారు నాయన. ఇక మామూలు సాగు అది, ఇక చచ్చిపోతారు. ఇక ఈడికే కరువు, కాంగ్రెస్లో ఇప్పటికే కరువు అయిపోయింది. ఒకవేళ ఇప్పుడు ఇట్లా వైరస్ వచ్చిందని లాక్డౌన్ పెట్టిర్రే అనుకో, ఇక సావే శరణమైపోతుంది, బతకడానికి ఇక మార్గమే లేకుండా పోతుంది. అల్లు అర్జున్కు భారీ ఊరట తగిలిందట. మళ్ళీ అల్లు అర్జున్కి భారీ ఊరట అంటూ వార్త రాసుకొచ్చారు. సంధ్యా థియేటర్ ఘటనలో ఆరోపణలు ఎదుర్కొంటున్న సినీ నటుడు అల్లు అర్జున్కు నాంపల్లి కోర్టు రెగ్యులర్ బెయిల్ ఇచ్చింది. ఊరట కలిగింది, రెగ్యులర్ బెయిల్ ఇచ్చి పడేసింది అల్లు అర్జున్. రేవంత్ రెడ్డి మేమందరం మంచిగానే ఉన్నామని చెప్పిండు, అందుకే బెయిల్ వచ్చింది. లేకపోతే బెయిల్ రాకపోయేది, ఇంకా కొనసాగేది. సినీ వాళ్ళంతా రేవంత్ దగ్గరికి పోయి మంచిగా మాట్లాడిర్రు. మేము ఒకటే అన్నాడు కదా, నేను మొన్ననే చెప్పిన, మొన్నటి వార్తల్లో నేను చెప్పిన, రేవంత్ రెడ్డి కలిసిందంటే అల్లు అర్జున్ దరిద్రం పోయినట్టే, ఆయనకి ఇక బాధనే లేదు, స్వేచ్ఛ. వాస్తవానికి బెయిల్ ఇచ్చేసింది ఇక అంతే ఇక. అందుకే ప్రభుత్వంతోనే పెట్టుకోవద్దు ఎప్పుడు, కానీ పెట్టుకుంటే గిట్ల ఉంటుంది. పవర్ అంటే పవరే అది.
ఇకపోతే సుప్రీం కేసులో ఇంత నిర్లక్ష్యమా, మార్గదర్శి పైన మరెన్నాళ్ళు. అదే అల్లు అర్జున్ అయినా ఏమనుకున్నా అంటే పుష్ప 1లో, పుష్ప 2లో అల్లు అర్జున్ కూడా అనుకోవచ్చు, ఆయన సినిమాల వ్యవహరించిన విధంగానే నేను కింగ్ అనుకున్నాడు. కానీ సినిమా వరకే కింగ్, సమాజంలోకి వస్తే చట్టాలు ఉంటాయి, ఎవరు కింగ్ కాదు. చట్టం కింద అందరూ చీమ లెక్కనే అయిపోవాలి, అది మర్చిపోద్దిగా. ఇకపోతే సుప్రీం కేసులో ఇంత నిర్లక్ష్యమా, మార్గదర్శి పైన మరెన్నాళ్ళు, ఇంకెన్నాళ్లకు కౌంటర్లు దాఖలు చేస్తారు, ఇది ఎంత మాత్రం సహించరానిది. ఏపీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాలపైన తెలంగాణ హైకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసిందట. మొత్తానికి ఏపీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాలపైన ఆ తెలంగాణ హైకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. ఇక కౌంటర్లు వేస్తామని గత విచారణలోనే చెప్పారు, అయినా కూడా ఎందుకు దాఖలు చేయలేదు? ఇప్పటి వరకు 13 సార్లు విచారణ వాయిదా వేశాం. 3 వారాల్లో కౌంటర్ వేయాల్సిందే, ఇదే చివరి అవకాశం, లేదంటే కోర్టు ముందు హాజరు కావాలి. ఇరు ప్రభుత్వాల ముఖ్య కార్యదర్శులకు స్పష్టీకరణ. 200కి పైగా మొత్తానికి పేజీలతో మార్గదర్శి కిరణ్ దాఖలు చేసినటువంటి రిప్లైపై ఇక అదనపు కౌంటర్ వేస్తామన్న ఆర్బీఐ. ఇక అందుకు అంగీకరిస్తూ 3 వారాల గడువునిచ్చినటువంటి ధర్మాసనం ఇక రిప్లై కాపీని ఉండవల్లికి ఇవ్వాలని కూడా మార్గదర్శికి హైకోర్టు ఆదేశం. ఇక తదుపరి విచారణ ఈ నెల 31కి వాయిదా పడిందట. ఇక హైకోర్టు అందరికీ కూడా సమయం దగ్గరలోనే పెట్టింది, తొందర తొందరగా ఆధారాలు తీసుకురండి అంటూ. మన ఇదేది ఫోన్ ట్యాపింగ్ విషయంలో కూడా ఎక్కువ రోజులు మేము దీన్ని కేసును నడిపియం. 27, 28వ తారీఖు ఒక గడువు పెట్టింది. ఆ గడువు లోపు ఆధారాలు తీసుకొస్తేనే కేసు అవుతుంది, లేదంటే కేసుకు సంబంధించిన ఆధారాలు లేవని కేసు కొట్టేసే ప్రయత్నం చేస్తామని కూడా సుప్రీంకోర్టు చెప్పేసింది. ఇకపోతే రీజనల్లో మెరుగైన పరిహారం అట. ఏదో భేటీ మొత్తానికి మళ్ళా సమావేశం పెట్టిరు. అటు కోమటిరెడ్డి ఉన్నాడు, ఇటు రేవంత్ రెడ్డి ఉన్నాడు, అటు భట్టి విక్రమార్క, ఉత్తమ్ కుమార్కి ఏమైందో పాపం రంది పెట్టుకున్నాడు, ఏదో చూస్తుండు, చేతు చెంపకు పెట్టుకొని చూస్తా ఉన్నాడు. ఏమైంది మరి ఉత్తమ్ కుమార్కు? సమావేశంలో మాట్లాడుతున్న సీఎం రేవంత్ రెడ్డి చిత్రంలో డిప్యూటీ సీఎం భట్టి, ఇక మంత్రులు కోమటిరెడ్డి, ఉత్తమ్, అట్లాగే సీతక్క అటు చూస్తుంది, వీళ్ళందరూ ఇటు చూస్తురు. ఇక రింగు రోడ్డు నిర్వాసితుల విషయంలో ఉదారంగా వ్యవహరించండి, వేగంగా ఉత్తర భూసేకరణను మొత్తానికి పూర్తి చేయండి, అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలు జారీ చేశారు. ఓకే, రైతు భరోసా కోసం తనిఖీలట. రైతు భరోసా ఇవ్వడానికి అగో తనిఖీలు, భూతద్దం పెట్టి చూస్తుర్రా, ఇలా పైసలు కూడా గుంజుకుపోయినట్టు. ఇలా పైసలు ఏమన్నా విచ్చలవిడిగా పోతాయా? ఒక్క రూపాయి కూడా వృధా పోనీయడు రేవంత్ రెడ్డి, రూపాయి కూడా, పైసలు కాదు రూపాయి, పైసలు కూడా పోనీయడు. ఎవ్వరు కూడా ఒక పైసా కూడా అకౌంట్లో ఎక్కువ వాడద్దు, కరెక్ట్ బరాబర్ పడాలి. భూతద్దం పెట్టి చూస్తుండు. ఇక మరి ఎంత భూతద్దం పెట్టి చేసినా ఎంత చేసినా ఎక్కడ జరిగేటి ఎక్కడ జరుగుతూనే ఉంటాయి కథలు.
ఇక రెవెన్యూ వ్యవసాయ శాఖలు కలిసి క్షేత్రస్థాయిలో చేపట్టాలట. ఏఈఓలు అట్లాగే ఎంఏఓలు, పంచాయతీ కార్యదర్శులు, విఎల్ఓలు అట్లాగే తనిఖీలు పూర్తి చేయాలి. మొత్తానికి డిజిటల్ రికార్డుల నిర్వహణ బాధ్యతలు ఇక కింది స్థాయి సిబ్బందికి అప్పగింత. ఇక సాగులో ఉన్న భూమికి మాత్రమే భరోసా, రైతులు డిక్లరేషన్ ఇవ్వాల్సిందే. ఎవరైతే సాగు చేస్తారో వాళ్ళకే రైతు భరోసా ఇస్తామని భూతద్దం పెట్టి ప్రయత్నం చేస్తారు. ఇక చూడరు, ఇది భూతద్దం, పైసలు భూతద్దం. ఇక పంట వేసినా పైసలు పడ్డట్టే గాంధీ తాత, మొత్తానికి పైసలు పడ్డట్టే. అట్లా భూతద్దం పెట్టి చూస్తారట. మొత్తానికి క్యాబినెట్ ఇక నిర్ణయం తీసుకోబోతుందట. ఏం నిర్ణయం తీసుకుంటుంది? క్యాబినెట్ నిర్ణయం మేరకు ప్రభుత్వ ఉద్యోగులు ఇక IT చెల్లింపుదారులకు కట్. మొత్తానికి IT వాళ్ళైనా IT కట్టేటోళ్లకు, ప్రభుత్వ ఉద్యోగులకు రైతు బంధు కట్టు. ఇది క్యాబినెట్లో తెలిపినటువంటి విషయం. ఇకపోతే ప్రభుత్వానికి క్యాబినెట్ సబ్ కమిటీ సిఫారసులు ఎకరానికి 7,500 రూపాయలు, 6,000 అట్లాగే రూపాయలు 5,000 చొప్పున ఇక ఇస్తే పడే భారం పైన అంచనాలు వేస్తున్నారట మొత్తానికి. ఇక వానాకాలంలో 68,099 లక్షల మందికి, యాసంగిలో 39.60 లక్షల మందికి ఇక పథకం వర్తించే అవకాశం ఉందట మొత్తానికి. ఇకపోతే 11,437 కోట్లు వానాకాలంలో, ఇక 6,095 కోట్లు యాసంగిలో అవసరమని కూడా లెక్కలు మొత్తానికి బయట పెట్టిరా. ఇది లెక్కలు. ఇకపోతే మన ప్రమాణ పత్రాలు అడగడం సిగ్గుమాని.